అందరికీ నమస్కారం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడంతో పాటు కంటి చూపును పెంచడానికి ఎంతో బాగా పనిచేసే కరివేపాకుతో సాధారణంగా పచ్చళ్ళు, పొడులు లాంటివి చేస్తూ ఉంటాం. అయితే ఈ కరివేపాకుని పిల్లలు ఎంతో ఇష్టంగా తినేలా వాళ్ళకి ఎక్కువ క్వాంటిటీలో పెట్టాలంటే ఇలా చికెన్ కర్రీలో వేసి చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో మసాలాలు వేసే అవసరం లేకుండా మంచి గ్రేవీతో పాటు గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీ చేయడం కోసం ముందుగా ఇలా ఎక్కువ క్వాంటిటీలో కరివేపాకును తీసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు ఇరవై నుండి ముప్పై వరకు రెమ్మలను తీసుకుంటున్నాను. అయితే నేను తీసుకున్న కరివేపాకు కొంచెం ముదురుగా ఉండడం వల్ల ఇలా ఈనెల్ని తీసేస్తున్నాను. ఇలా తీసేయడం వల్ల గ్రేవీ సిల్కీగా మంచి టెక్స్చర్తో వస్తుంది. ఈ కరివేపాకు మరీ ముదురుది కానీ మరీ లేతది కానీ కాకుండా మీడియంగా ఉండేది తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చక్కగా కడిగి దీన్ని ఇలా కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఇది ఆరేలోగా మూడు మీడియం సైజు టమాటాలని తీసుకుని ఇలా సన్నటి హోల్స్ ఉండే వైపు నుండి చక్కగా గ్రేట్ చేసి పైనుండే ఈ తొక్కంతా తీసేయాలి. కరివేపాకుకి ఒక రకమైన పచ్చి టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం పులుపు తగిలినట్లయితే కూర మరింత రుచిగా ఉంటుంది. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కూర చేయడం కోసం ఇక్కడ నేను అగారో ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ని వాడుతున్నాను. ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇది స్టవ్ లాగా, ఇందులో మనం పెట్టే గిన్నె కడాయిలాగా పనిచేస్తుంది. మీరు ఈ కూరని ఇందులోనే చేసుకోవాలని ఏమీ లేదు. మీరు రెగ్యులర్గా స్టవ్ మీద కడాయిలో ఎలా అయితే చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు. ఈ కూరని మనం స్టవ్ మీద కడాయిలో ఎలా అయితే వండుకుంటామో అదేవిధంగా ఇది ఆన్ చేసుకున్న తర్వాత సాటే ఆప్షన్లో పెట్టుకొని పది నిమిషాల పాటు టైంని సెట్ చేసుకొని స్టార్ట్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆన్ అయ్యి హీట్ అవ్వడానికి అలాగే మనం కరివేపాకు వేయించుకోవడానికి పది నిమిషాల టైం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని ఒక కరివేపాకు వేసి నూనె కాగిందో లేదో చెక్ చేసుకొని మిగతా కరివేపాకు అంతా వేసి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది క్రిస్పీగా కరకరలాడుతూ వేగడానికి పది నిమిషాల పాటు టైం పడుతుంది. మనం కరివేపాకు పొడి కానీ పచ్చడి కానీ చేసుకున్నప్పుడు ఎలా అయితే క్రిస్పీగా వేయించుకుంటామో అదే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలకి ఇది ఇలా ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ ఆఫ్ అవ్వకపోతే పైన స్విచ్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ కరివేపాకుని మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని మళ్ళీ కుక్కర్ని ఆన్ చేసుకుని సాటే అనే ఆప్షన్లో దీనికి అరగంట వరకు మ్యాక్సిమం టైం కాబట్టి అరగంట వరకు టైం సెట్ చేసుకోవాలి. ఒకవేళ ఈ అరగంటలో కూర అవ్వకపోయినట్లయితే మరోసారి ఇదే విధంగా టైంని సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలో కూరకి సరిపడినంత నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో తినే కారానికి తగ్గట్టు కచ్చా పచ్చాగా దంచిన పచ్చిమిర్చీల పేస్టు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఇదంతా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అంతా వేసి ఇందులో ఉండే పచ్చితనం పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో వేసి చేస్తున్నాం కాబట్టి కూర రంగు ఎర్రగా ఉండకుండా మంచి గ్రీన్ కలర్లో ఉండడం కోసం తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిల పేస్ట్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత అర స్పూను పసుపు, రెండు స్పూన్ల వరకు కారం వేసుకొని దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చక్కగా కడిగి క్లీన్ చేసిన కిలో చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఇందులో నీళ్లు ఊరి ఆ ఊరిన నీళ్లు కూడా ఎగిరిపోయే వరకు ఇలాగే కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. దాదాపు పది పదిహేను నిమిషాల పాటు వేయించేసరికి ఇది ఇలా చక్కగా వేగి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, రెండు మూడు స్పూన్ల వరకు వేయించి దంచిన ధనియాల పొడి, మనం ముందుగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ అంతా వేసుకోవాలి. అయితే కరివేపాకుకి మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి నేను ఎలాంటి గరం మసాలా వేయట్లేదు. ఇక్కడ మీకు కావాలంటే కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోవచ్చు. అలాగే గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా ఇదే స్టేజ్లో వేసుకోవచ్చు. ఇదంతా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపి వేయించుకున్న తర్వాత ఇందులో మనకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. అలాగే మిక్సీలో కొంచెం నీళ్లు పోసి ఆ నీళ్లను కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కూరంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర మీద మూత పెట్టి ఉడికించడం కోసం మూతకుండే విజిల్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూతని కుక్కర్ మీద పెట్టుకుని ముక్క కొంచెం మెత్తబడి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. కూరంతా ఇలా చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి కొద్దిసేపు అలాగే మగ్గనివ్వాలి. స్విచ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొంచెం సేపు అలాగే వదిలేసినట్లయితే ఆ వేడికి కూర మరికొంచెం సేపు చక్కగా మగ్గుతుంది. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క లాంటి గరం మసాలాలేమీ లేకుండా పొట్టకి లైట్గా ఉండే ఈ కూర ఫ్లేవర్ రైస్తో కానీ వైట్ రైస్తో కానీ చాలా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలు, చపాతీలు లాంటి వాటితో తినడం కోసం ఎక్కువ గ్రేవీ కావాలంటే ఉల్లిపాయలు, టమాటాలు లాంటివి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవడంతో పాటు ఇంతకు ముందు చెప్పినట్టు కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. కూర గిన్నెలో ఉన్నప్పుడు నూనెంతా పైకి తేలి ఆయిల్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ కూర మనం మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకునేటప్పుడు సరిగ్గా సరిపోతుంది. మసాలాలు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళకి మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ టేస్టీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.